పట్టువదులని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగివెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా కన్ను పొడుచుకున్నా కానరాని కటిక చీకటి మధ్య ఒళ్ళు జలధరింపజేసే ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే ఒక్కొక్కసారి నీ పట్ల జాలితో పాటు కోపంకూడా కలుగుతున్నది ఎందుకంటే కేవలం స్వార్థబుద్ధితో తనొక్కడి మేలు కోసమే ఏదైనా అలౌకిక శక్తిని సాధించాలనుకునేవాడు కొద్దిపాటి అవాంతరాలూ ఇక్కట్లూ ఎదురవగానే ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి వెనుకంజ వేస్తాడు కాక ఇతరులకు చేసిన వాగ్దానం నిలుపుకునేందుకో లేక శ్రేయస్సు కోసమూ పూనుకున్నవాడు తన ప్రయత్నంలో అవసరమైతే ఆత్మార్పణ చేయగలడు అయితే కొన్ని సమయాల్లో ఏది తన మేలో ఏది సమాజశ్రేయస్సుకు చేస్తుందో తెలియని అవివేకులైన మొండిపట్టుదలగల కూడా ఉంటారు నిన్ను ఈ కష్టకార్యానికి పురిగొల్పినవాడు ఎలాంటివాడో నాకు తెలియదు ఒకవేళ నువ్వు ఎంతో కష్టపడి సాధించిన దాన్ని ఏ అపాత్రుడికో దానం చేయగలవేమో అన్న శంక కలుగుతున్నది అపాత్రదానం పాపకారణమవుతుందన్నారు పెద్దలు ఇది మానవులకే కాదు రాక్షసులకైనా దేవతలకైనా వర్తిస్తుంది రక్తతర్పణుడనే రాక్షసుడు తాను గడించిన అలౌకిక శక్తులు గల మణిని అవివేకంగా ఎలా అపాత్రదానం చేశాడూ చెబుతాను శ్రమ తెలియకుండా విను అంటూ అలా చెప్పసాగాడు దండకారణ్యంలో రక్తతర్పణుడనే రాక్షసుడు ఉండేవాడు ఆ అరణ్యం హిమగిరి సింహపురి అనే రెండు రాజ్యాలను కలిపేది అందువల్ల అటుగా చాలామంది బాటసారులు ప్రయాణం చేస్తుండేవారు రక్తతర్పణుడు దొరికినవారిని దొరికినట్లు చంపి తినేవాడు ఒక పర్యాయం చంద్రకాంత అనే గంధర్వకన్య భూలోకంలోని వింతలూ చూడడానికి వచ్చింది ఆమె అద్భుత సౌందర్య రాసి ఎంతో దయాస్వభావం కలది ఆమె దండకారణ్యంలో విహరిస్తుండగా ఆమె మెడలో ధరించిన ఒకటి జారి క్రిందపడింది ఆమె అది గమనించలేదు కొంతసేపటికి ఆమె అక్కడి నుంచి గంధర్వలోకానికి వెళ్ళిపోయింది రక్తతర్పణుడు అరణ్యంలో బాటసారుల కోసం వెతుకుతుండగా వాడికి చంద్రకాంత పోగొట్టుకున్న మణి కనిపించింది అది వింతకాంతులు విరజిమ్ముతున్నది రక్తతర్పణుడు దాన్ని తీసుకుని బాగుందని మురిసిపోతూ మెడలో హారంగా ధరించాడు ఆ మణిని ధరించగానే రక్తతర్పణుడిలో విపరీతమైన భావసంచలనం కలిగింది పరమక్రూరుడైన వాడి హృదయంలో ఒక్కసారిగా దయా కరుణా చోటు చేసుకున్నాయి అంతలో వాడి దృష్టి అటుగా ప్రయాణం చేస్తున్న బాటసారులమీద పడింది ఒక చిన్నపిల్లవాడు తండ్రిని ఎత్తుకోమని మారాంచేస్తున్నాడు తండ్రి నా దగ్గర ఓపికలేదు నడవమని వాణ్ణి కోప్పడుతున్నాడు ఇది చూసి రక్తతర్పణుడు వాళ్ల ముందుకు వెళ్ళి చిన్నవాడు నడవలేకపోతుంటే ఆ మాత్రం ఎత్తుకోలేవా నా భుజాలమీద కూర్చోండి క్షణంలో గమ్యం చేరుస్తాను అన్నాడు రాక్షసుణ్ణి చూడగానే బెంబేలెత్తిపోయిన ఆ బాటసారి కొడుకునెత్తుకుని అక్కడినుంచి పారిపోయాడు బాటసారి కనిపించగానే విరుచుకు తిని ఆకలి తీర్చుకోవాల్సిన తను వాడికి సహాయపడాలనుకోవటం రక్తతర్పణుడికి చాలా ఆశ్చర్యం కలిగింది వాడు జరిగిందా అని విచారపడుతూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు వాణ్ణి అటుగా పోతున్న ధర్వవేదుడు అనే ముని ఆయన గొప్ప తపశ్శక్తి సంపన్నుడు ఆయన రక్తతర్పణుడి విచారానికి కారణం గుర్తెరిగి వాణ్ణి సమీపించి రాక్షసా నీ ప్రవర్తన నీకే వింతగా ఉన్నది కదా దానికి కారణం నువ్వు మెడలో ధరించిన మణి ఆ మణి ఎంతో దయామయురాలైన చంద్రకాంత అనే గంధర్వకన్యది ఆ మణికి మనసులోని కోరికలను తీర్చగల మహిమ ఉన్నది అందువల్ల నువ్వు ఇతరులకు సహాయం పడాలనుకుంటే మనుష్య రూపం ధరించి సహాయం పడవచ్చు అని చెప్పి ముందుకుసాగాడు ముని చెప్పింది విన్న రక్తతర్పణుడు మణిప్రభావం పరీక్షించడానికి మనుష్యరూపం రూపం కావాలని కోరుకున్నాడు మరుక్షణం వాడి రూపు మానవుడిగా మారిపోయింది ఆనాటినుంచి రక్తతర్పణుడు ఆ గుండా ప్రయాణం చేసే బాటసారులకు సహాయం చెయ్యసాగాడు వాళ్లను దోచుకునే దోపిడీ దొంగలను తుదముట్టించాడు బాటసారులు నీళ్లకోసం ఇబ్బంది పడకుండా మార్గంలో అక్కడక్కడా బావులు తవ్వాడు ముళ్లపొదలను నరికి మార్గాన్ని మరింత సుగమం చేశాడు అయితే ఎవరూ ఊహించని అవాంతరం ఒకటి వచ్చిపడింది ముని ధర్మవేదుడు రక్తర్పణుడికి మణిప్రభావం వివరిస్తుండగా అక్కడ ఉన్న చెట్టుకొమ్మ మీద దాగివున్న ఆదిత్యుడు అనే సింహపురి గూఢచారి విన్నాడు సింహపురి రాజు విక్రమభూపతికి రాజ్యకాంక్ష ఎక్కువ ఆయన పొరుగురాజ్యం యుమగిరిమీద యుద్ధం ప్రకటించి దాన్ని తన రాజ్యంలో కలుపుకోవాలని పథకం వేశాడు హిమగిరి రాజు విజయాదిత్యుడు ధర్మప్రభువు ఆయన పాలనలో రాజ్యం సుభిక్షంగా ఉన్నది ప్రజలు సుఖసంతోషాలతో కాలం గడుపుతున్నారు విక్రమభూపతి యుద్ధప్రతిపాదన విని విజయాదిత్యుడు తల్లడిల్లిపోయాడు కారణం హిమగిరి ఆర్థికంగానూ సైనికపరంగానూ సింహపురితో పోలిస్తే బలహీనమైనది విజయాదిత్యుడు పంపిన ప్రతిపాదనకు విక్రమభూపతి అంగీకరించకపోవటంతో యుద్ధం తప్పనిసరి అవ్వబోతోంది సింహపురి గూఢచారి ఆదిత్యుడు సింహపురి చేరి రాజు విక్రమభూపతికి తాను అరణ్యంలో చూసినది చెప్పి రాక్షసుడి నుంచి మహిమగల మణిని సంపాదించితే చుట్టూపక్కల గల అన్ని రాజ్యాలను జయించవచ్చని వివరించాడు ఇది విన్న విక్రమభూపతికి అప్పుడే తాను చక్రవర్తి అయినంత ఆనందం కలిగింది ఆయన సహాయం సహాయమర్ధించడానికి రథం మీద బయలుదేరాడు అదే సమయంలో హిమగిరిరాజు విజయాదిత్యుడు రానున్న యుద్ధం గురించి తన ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేందుకు మారువేషంలో రాజ్యసంచారానికి బయలుదేరాడు ఒకచోట ఆయనకు ముని ధర్మవేడు కనిపించాడు ఆయన గొప్ప తపశ్శక్తి సంపన్నుడు ఆయన ముఖంలోని దివ్యతేజస్సు గమనించిన విజయాదిత్యుడు ఆయనను సమీపించి వినయంగా నమస్కరించి ఏడు చేతులు కట్టుకుని నిలబడ్డాడు ముండి రాజును తేరిపారచూసి రాజా నీ మనసులోని ఆవేదన గ్రహించాను సింహపురిరాజు విక్రమభూపతిని ఎదుర్కోవాలంటే ఒకే ఒక మార్గమున్నది నువ్వు వెంటనే బయలుదేరి దండకారణ్యానికి వెళ్ళు అక్కడ రక్తతర్పణుడనే రాక్షసుడు ఉన్నాడు వాడు ఇప్పుడు ఒక మణిప్రభావం వల్ల మనిషి రూపంలో ఆపదలో ఉన్నవాడికి సహాయం పడుతున్నాడు వాడి మెడలో మణికారణంగా నువ్వాణ్ణి గుర్తించవచ్చు వాడికి పరిస్థితి వివరించి ఆ ప్రభావం గల మణిని సంపాదించే ప్రయత్నం చెయ్యి అని సలహా ఇచ్చాడు విజయాదిత్యుడు రక్తతర్పణుణ్ణి కలుసుకునేందుకు గుర్రం మీద వెంటనే బయలుదేరాడు కాని ఈ లోపలే సింహపురిరాజు విక్రమభూపతి మనుష్య రూపంలో ఉన్న రక్తతర్పణుణ్ణి కలుసుకొని రాక్షసోత్తమా తమ గురించి విన్నాను నేను సింహపురిరాజైన విక్రమభూపతిని తమలో తాము కీచుకుంటున్న అన్ని రాజ్యాలను ఏకచిత్రాధిపత్యం కిందకు తీసుకువచ్చి ప్రజారంజకంగా పాలన చెయ్యాలనే సదుద్దేశంతో తమ దర్శనానికి వచ్చాను మీరు దయతలచి ప్రభావంగల మణిని నాకిస్తే ఎందరోకి సహాయం చేసిన వారవుతారు అని వేడుకున్నాడు దానికి రక్తతర్పణుడు నేను ముందుగా నీ రాజ్యానికి వచ్చి నీ పాలని ఎలా ఉన్నదో చూడాలి ఆ తర్వాత మాత్రమే మణిని నీకిచ్చే సంగతి నిర్ణయిస్తాను అన్నాడు విక్రమభూపతి రాక్షసుడికి కృతజ్ఞతలు చెప్పుకుని తన రాజధానికి వెళ్ళిపోయాడు ఆ మర్నాడు విజయాదిత్యుడు అరణ్యంలో రాక్షసుణ్ణి గుర్తించి మహాన్భావుడా నేను హిమగిరిరాజు విజయాదిత్యుణ్ణి సింహపురిరాజు విక్రమభూపతి రాజ్యకాంక్షతో నా రాజ్యాన్ని ఆక్రమించుకోవాలనుకుంటున్నాడు మీ మణిసహాయంతో తప్ప అతణ్ణి నేను జయించలేను ధర్మబద్ధుడినైన నాకు సహాయపడగలరని నమ్ముతున్నాను అన్నాడు అందుకు రక్తతర్పణుడు రాజా విచారించకు రాజ్యానికి వచ్చి ప్రజల స్థితి ఎలా ఉన్నదీ గమనించాక నీకు సహాయం చేసే విషయమై నిర్ణయం తీసుకుంటాను నీ శత్రువైన విక్రమభూపతిక్కూడా ఇలాగే మాట ఇచ్చాను అన్నాడు విజయాదిత్యుడు రక్తతర్పణుడికి అమస్కరించి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు రక్తతర్పణుడు ముందుగా హిమగిరి రాజ్యానికి వెళ్లాడు అక్కడి పరిస్థితులని చూసి విజయాదిత్యుడు ధర్మప్రభువని అతడి పాలనలో ప్రజలు సుఖంగా ఉన్నారని గ్రహించాడు ఆ రాజ్యాన్ని ఆక్రమించుకునేందుకు రాజు సైన్యాన్ని కూడా తెలుసుకున్నాడు తరువాత అతను రాజ్యం వెళ్లాడు అక్కడ రాజు విక్రమభూపతి క్రూర పరిపాలన గురించి రాజ్య విస్తరణకాంక్ష గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నాడు ఆ ఇద్దరు రాజుల్లో ప్రభావంగల మణిని ఏ రాజుకివ్వాలా అని రక్తతర్పణుడు కొంతసేపు ఆలోచించి రాజు విక్రమభూపతిని కలుసుకొని రాజా ఈ ప్రభావంగల మణిని నీకివ్వదలిచాను స్వీకరించు అని మణిని ఆయనకిచ్చి అరణ్యంకేసి సాగిపోయాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా రక్తతర్పణుడు చేసినది కేవలం అపాత్రదానమే కదా తన ప్రజలను అతి క్రూరంగా పరిపాలిస్తుండడమే కాక యుద్ధం ద్వారా పొరుగురాజ్యాలను ఆక్రమించి చక్రవర్తి కావాలనుకునే కాంక్ష కలవాడు విక్రమభూపతి ఈ విషయం రక్తతర్పణుడు స్వయంగా తెలుసుకున్నాడు అటువంటి రాజుకు ప్రభావం గల మణిదానం చెయ్యటమంటే ఆ రాజు మరింత యథేత్యంగా తన ప్రజలను పొరుగురాజ్య ప్రజలను హింసలపాలు చేయడానికి సహాయపడడమే కదా ఇంత అవివేకమైన అపాత్రదానానికి రక్తతర్పణుడు ఎందుకు పూనుకున్నాడు ఆ మణిని విక్రమభూపతికి కాక ఎంతో శాంత శాంతస్వభావుడు ధర్మప్రభువు అయిన విజయాదిత్యుడికి ఉండి ఉంటే అతను తనపై యుద్ధానికి రానున్న విక్రమభూపతిని ఓడించి ఆ కూడా ధర్మంగా పాలించి ఉండేవాడు కదా ఈ సందేహాలకు సమాధానం తెలిసికూడా చెప్పకపోతే నీ తలపగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు రక్తతర్పణుడు చేసిన పనిపైకి అవివేకంగా అపాత్రదానంగా కనిపించవచ్చు కాని అతను తన స్వానుభవాన్ని ఆధారం చేసుకుని ఎంతో వివేకంగా ప్రవర్తించాడు దారేపోయే మనుషులను చంపి తినే స్వభావుడైన తనను ఆ మణి అతి స్వభావుణ్ణి చేసింది అందువల్ల రాజ్యకాంక్షతో యుద్ధాలు ప్రారంభించి ప్రజాక్షయానికి సిద్ధపడే విక్రమభూపతిని ఆ మణి తప్పక స్వభావుణ్ణి ప్రజారంజకంగా రాజ్యం పాలించే ప్రభువుని చెయ్యగల వస్తుత సాత్వికుడు ధర్మమార్గాన నడిచే విజయాదిత్యుడిపై కొత్తగా ఆ చూపే ప్రభావం ఏమీ ఉండదు అందువల్ల దానిని అతడికి దానం చేయడం వృధా ఇదంతా ఆలోచించే రక్తతర్పణుడు మణిని పాత్రుడైన వాడికే దానం చేసాడు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహామాయమై తిరిగి చెట్టెక్కాడు